Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rasi వారికి 25 ఏళ్లకు ఒక్కసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా వీరి జీవితంలో ఏం జరగబోతోంది నిజాలు తెలిస్తే ఆనందంతో మీరు షాక్ అవుతారు. 100 ఎకరాలు కొనటానికి కూడా సిద్ధమైపోండి. అటువంటి ఆర్థిక వృద్ధి అనేది మీ జీవితంలో ఈ సమయంలో సంభవించబోతోంది. 25 ఏళ్లకు ఒక్కసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా మీ జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అనేక శుభ ఫలితాలు పొందుకుంటారు. అయితే పంచగ్రహ వక్రగతి అంటే ఏంటి? పంచగ్రహ వక్రగతి కారణంగా kumbha rasi వారి యొక్క జీవితం ఏ విధమైనటువంటి మలుపులు తెరకుపోతుంది, అలాగే ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి దేవతా ఆరాధన ఈ సమయంలో kumbha rasi వారికి మేలు చేస్తోంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు kumbha rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbha rasi స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా kumbha rasi లో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. అలాగే చక్కటి ముఖం వచ్చేసే విధంగా అంటే వెలుగు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా బయట వ్యక్తులని సంతోషంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అధిక తెలివితేటలు ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఇలాంటి ఆశ లేకుండా పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు. అయితే kumbha rasi వారి యొక్క జీవితంలో ఈ సమయంలో చూసుకున్నట్లయితే 25 ఏళ్లకు ఒక్కసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా వీరి జీవితంలో అదృష్టం వీరిని వెతుక్కుంటూ రాబోతోంది, మలుపులు తిరగబోతోంది అనే విషయానికి వస్తే కనుక గ్రహాలను 3 రకాలుగా విభజించటం జరిగింది. అంటే రవి, కుజ, గురు గ్రహాలు అనేవి ఇక పురుష గ్రహాలు, అలాగే చంద్రుడు, శుక్రుడు, రాహువు స్త్రీల గ్రహాలు, నపుంసక గ్రహాలు. అలాగే గుణాలను బట్టి కూడా సత్వగుణ గ్రహాలు, రజోగుణ గ్రహాలు, తమోగుణ గ్రహాలు అని 3 రకాలుగా విభజించటం కూడా జరిగింది. సూర్యుడు, చంద్రుడు గురుకులను గ్రహాలు అంటారు.
ఇక అలాగే బుధుడు, శుక్రుడు రాజోగుణ గ్రహాలు, శని, రాహువు, కేతువు, కుజుడు తమకు గ్రహాలు. అలాగే గ్రహాలలో శుభాభిచ్చే గ్రహాలు ఇచ్చే గ్రహాలు కూడా ఉంటాయి. అయితే గురుడు, శుక్రుడు, పూర్ణచంద్రుడు శుభం ఇచ్చే గ్రహాలు. అలాగే పాపగ్రహాలు చూసుకున్నట్లయితే కనుక రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, చంద్రుడు అంటే బహుళ పంచమి నుండి ఈ విధంగా పాపగ్రహాలు, శుభగ్రహాలు అని కూడా ఉంటాయి. అంటే ఆ యొక్క గ్రహాలు గమనంలో మార్పులను బట్టి మనకి శుభ ఫలితాలను, ఆ శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా వక్రగతి అంటే విషయానికి వస్తే ముందు రాశిలోకి ప్రవేశించటం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ వక్రగమనం అంటే లేదా వక్రగతి అంటారు. అంటే ఈ విధంగా వక్రగతి చెందటం మూలంగా ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాలలో కూడా తేడాలు అనేవి కనిపిస్తుంది. అలాగే శుభగ్రహ శుభ ఫలితాలను ఇస్తుంది, శుభగ్రహాలు అశుభ ఫలితాలను కూడా ఇస్తాయి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే కనుక వక్రగతి చెందటం 5 గ్రహాలు వక్రగతి చెందబోతున్నాయి. ఇది 25 ఏళ్లకు ఒక్కసారి జరుగుతుంది. అయితే ఈ పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో వక్రగతి చెందిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి పాపగ్రహాలు కాబట్టి అయితే ఈ యొక్క 5 గ్రహాలు వక్రగతి చెందటం మూలంగా శుభ ఫలితాలను కూడా శుభ ఫలితాలు వారి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ వక్ర గమనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అప్పుల భూమిలో చిక్కుకొని పోయి ఉంటారు. అప్పుల ఊబి నుండి బయటపడతారు. రుణాలు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. ఆర్థికంగా ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అత్యధికంగా కూడా కనిపిస్తున్నాయి. వక్రకరీతి చెందటం మూలంగా అనేక శుభ ఫలితాలను వీరికి ఇవ్వబోతున్నారు. ఎన్నో రోజులుగా కోర్టు కేసుల చుట్టూ తిరిగి వీరు ఏ తీర్పు కోసమైతే ఎదురు చూస్తున్నారో అటువంటి తీర్పు మీకు అనుకూలంగా రాబోతోంది. ముఖ్యంగా ఆర్థిక పరమైన అంశాలు, అలాగే కోర్టు కేసులలో మీ యొక్క ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే కనుక వాటికి సంబంధించి మీరు మీకు అనుకూలమైన తీర్పులు వినబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అత్య అద్భుతమైన ఫలితాలను ఈ సమయంలో పొందుకోబోతున్నారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే సాహసవంతమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తాయి. అనుభవజ్ఞులతో చర్చించి, అలాగే మీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఖచ్చితంగా అవి మీకు సత్ఫలితాన్ని అందిస్తాయి. ఈ విధంగా kumbha rasi వారి యొక్క జాతకంలో అవకాశాలు వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే కెరియర్ పరంగా ఎవరైతే అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ఈ సమయంలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశాలను కనుక వీరు సద్వినియోగం చేసుకున్నారు అంటే కనుక మీ భవిష్యత్తుకు ఎటువంటి వ్యాపార సంస్థలు నడుపుతున్నా వారికి, అలాగే వ్యాపారంలో ఉన్న వారికి కూడా మీ జీవితం మునుపు మీరు ఎన్నడూ చూడని విధంగా ఆర్థిక పురోగతిని కూడా చూడబోతున్నారు. ఇక ఈ సమయంలో మీ యొక్క ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. అనేక రకాల ఉపాయాలు మీకు తోస్తాయి. ఈ విధంగా మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్తారు. అలాగే ఈ సమయంలో మీకు మంచి మంచి భాగస్వామ్యులు, కూడా లభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి మార్పు లభిస్తుంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ కూడా రాబోతోంది. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఈ విధంగా మీ జీవితంలో అన్ని రకాల ఫలితాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. దానికి కారణంగా పంచగ్రహ వక్రగతి కారణంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. 100 ఎకరాలు కొనడానికి మీరు సిద్ధం అవ్వండి. అంతగానం మీ ఆర్థిక వృత్తిని కూడా మీరు ఈ సొంతం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అధికారులు వాటి నుండి అనేక రకాల లాభాలను కూడా మీరు పొందుకుంటారు. ఈ విధంగా kumbha rasi వారికి 25 ఏళ్లకు ఒక్కసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. ఆయా అవకాశాల కోసం అయితే ఎదురు చూస్తున్నా కూడా kumbha rasi జాతకులు ఉన్నారు. ఆయా రంగాలలో అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయితే ఈ kumbha rasi వారికి చేస్తోంది నక్షత్రం వారు జమ్మి చెట్టులో శతభిష నక్షత్రం వారు, అరటి చెట్టును పూర్వపాత్ర నక్షత్రం వారు, మామిడి చెట్టు మొక్కలను ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. ఇక అలాగే మీ జీవితంలో అత్య అద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ సమయంలో వీరికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే కనిపిస్తున్నాయి. నక్షత్రంలో జన్మించిన వారు కూడా స్వేచ్ఛ జీవితంపై ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. నిజాయితీగా ఉండటాన్ని ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో నక్షత్ర జాతకులకు కూడా అనేక రకాల శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఇక kumbha rasi లో జన్మించిన వారికి 3 నక్షత్రాలలో జన్మించిన వారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార ప్రయత్నాలు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గ్రహాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ జీవితంలో బ్యాంకు రుణాల కోసం ఎదురు చూస్తున్న వారికి రుణాలు దక్కి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అద్భుతమైన ప్రయోజనాలను ఈ kumbha rasi వారు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. చూశారు కదండి, 25 ఏళ్లకు ఒక్కసారి వస్తున్న పంచగ్రహ వక్రగతి కారణంగా kumbha rasi వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, అలాగే ఆర్థికంగా ఏ విధమైనటువంటి గణనీయమైన పురోగతిని వారు సొంతం చేసుకోబోతున్నారు. ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.